నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, అమ్మవారి నవరాత్రులలో 9వ రోజు ప్రత్యేకత చెప్పండి.
ఈ నవదుర్గ అవతారాల్లో 9వ రోజు సిద్ధిదాత్రి అవతారం. సిద్ధిదాత్రి అవతారం పేరుకి తగినట్లుగానే సర్వసిద్ధుల్ని చాలా చక్కగా మనం సిద్ధింపజేసుకోవడానికి రకరకాల సిద్ధుల్ని మనకి ప్రసాదిస్తుంది ఈ సిద్ధిదాత్రి అని అంటారు. ఈ అమ్మవారిని మనం పూజించుకునేటప్పుడు అమ్మవారు చక్కగా ఆసీనురాలై చాలా చక్కగా యోగ ముద్రలో ఆసీనురాలై చక్కగా కమలంలో ఆసీనురాలై ఉంటారు. అయితే ఈ అమ్మవారు రకరకాల ఈ అణిమ లగిమ గరిమ సిద్ధి ఇవన్నీ కూడా ఈ అష్టసిద్ధులు మనకి తెలిసినవే కదా. అయితే బ్రహ్మ వైవర్త పురాణంలో మాత్రం శ్రీకృష్ణ జన్మఖండంలో అష్టాదశ సిద్ధులుగా వర్ణింపబడుతుంది ఇది. అయితే ఇవి అణిమ లగిమ ప్రాప్తి ప్రాకామ్యము మహిమ ఈసిత్వము వసిత్వము సర్వకామ వైసహిత సర్వజ్ఞత్వము దూరశ్రవణము పరకాయ ప్రవేశము వాక్సిద్ధి కల్పవృక్షత్వము సృష్టి సంహారకరణ సామర్థ్యము అమరత్వము సర్వన్యాయకత్వము భావన సిద్ధి. ఈ అష్టాదశ సిద్ధులు ఇవన్నీ కూడా చాలా చక్కగా అమ్మవారు ప్రసాదిస్తారని లోక ప్రసిద్ధి. ఈ అమ్మవారిని ఎప్పుడైతే మనం పూజించుకుంటామో అంటే ఇంకా రకరకాల సిద్ధుల్ని మనం ఏదన్నా సాధన చేస్తున్నప్పుడు మంత్ర సాధన అవనివ్వండి, దేన్నైనా సిద్ధింప చేసుకునే శక్తి. ఇప్పుడు ఈ కలియుగంలో అయితే రకరకాల మంత్ర సాధనలు తపస్సులు ఇవన్నీ చేయడం చాలా కష్టం అండ్ చాలా చాలా కష్టం. మనసు లగ్నం అవ్వదు, అంత ప్రశాంతత ఎవరి జీవితంలోనూ లేదు,
అంత అలా ఎవరు చేయలేరు కూడా, రాదు కూడా ఫలితం
చేయలేరు కూడా, రాదు. ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఈ అంటే ఇంకా ఇతరోతర మనం ఏదైనా దేనికోసమైనా మనం సిద్ధిస్తుంటే మనం ఈ సిద్ధి మాకు కలగాలి అనుకున్నట్లయితే మన నిత్య జీవితంలో చిన్న చిట్కా ఏదన్నా చిన్నవి ఏమైనా బుజ్జి బుజ్జివి మన స్తోమతకి తగినట్టుగా మన అర్హతకి తగినట్టుగా మన బుద్ధి అర్హతకి తగినట్టుగా ఏదైనా సిద్ధింప చేసుకోవాలి అనుకుంటే ఇంకా కలియుగంలో ఇంతకు మించి ఇంకేమీ కుదరవులేండి.
అవును. అంతే.
అది వాస్తవం కూడా. వచ్చేస్తాయి అనడం చాలా అది మ్యాజిక్ అయిపోవాలి. ఇంకా అందుకని అలాంటివి ఏమైనా సిద్ధింప చేసుకోవాలన్నా సరే అమ్మవారి ముందు మనసు లగ్నం చేసుకోవడానికి, తర్వాత భక్తి మార్గాన్ని సిద్ధింప చేసుకోవడానికి మంత్ర సాధనలు ఏమన్నా చేసుకోవాలి. అంతేగాని 10 రోజులు ఒకటి, 10 రోజులు ఒకటి, 10 రోజులు ఒకటి, ఈ నెల ఒకటి, ఆ నెల ఒకటి, ఈ కష్టం వస్తే ఒకటి, ఆ కష్టం వస్తే ఒకటి, ఈ సుఖానికి ఒకటి, ఆ సుఖానికి ఒకటి, ట్యాబ్లెట్లు మింగినట్టు రకరకాలుగా మనం అంటే ఏమాత్రం కాన్సన్ట్రేషన్ లేకుండా స్పీడ్ స్పీడ్గా మార్చుకుంటూ వెళ్ళిపోవడం కాదు. దేని మీదైనా సరే మనసు లగ్నం చేసి స్థిరత్వంతో, అది రానివ్వండి రానివ్వకపోవండి, స్థిరత్వంతో మన కలగనివ్వండి కలగనివ్వకపోకండి, అదే కదా మనకి దాన్ని ఏమంటారు, శ్రద్ధ మనకి వచ్చేది అంతే కదా.
అవును, అక్కడే స్థిరత్వం కనిపిస్తుంది కదా, వచ్చినా రాకపోయినా.
ఇది రాలేదు అని చెప్పి భగవంతుడి మీద అలిగి పక్కకి వెళ్ళిపోవడం కాకుండా శ్రద్ధ మనం అక్కడే కదా నిరూపణ చేసుకునేది. మన కర్మ తీరద్దు, మన కర్మ తీరందే ఏది అవదే. సో కాబట్టి ఆ కర్మశేషం మిగిలినంత వరకు ఏది అవ్వదు. కాబట్టి ఆ కన్నతల్లి ఆ సిద్ధిదాత్రిని నమ్ముకుని సకల సకల సిద్ధుల్ని మనం చక్కగా మనకి ప్రసాదించేలాగా చక్కగా మనం ఆరాధింపజేసుకోవడానికి 9వ రోజు మనం చాలా చక్కగా ఈ అమ్మవారిని పూజన చేసుకోవచ్చు.
చాలా బ్యూటిఫుల్ గా చెప్పారు మేడం. నమస్తే.